రండి మీకు సీక్రెట్ చెప్తా అన్నట్లుగా ఉంది కదా నా ఎక్స్ప్రెషన్. రెండు గుడ్లు పట్టుకున్నప్పటికీ అందరికీ అర్థమైపోయి ఉంటదే. అదే అండి ఎంతో వైరల్ అవుతున్న ఎగ్ రెసిపీ. స్టార్ట్ చేసానే కానీ లోపల మాత్రం టెన్షన్ టెన్షన్ గా ఉంది. అంత టెన్షన్ పడాల్సింది ఏముందిలే గానీ వర్కౌట్ అయితే మా హస్బెండ్ కి న్యూ రెసిపీ అని చెప్తా, లేదంటే మొత్తం స్మాష్ చేసి అన్నంలో కలిపి ఎగ్ రైస్ అని చెప్పేస్తా. అయినా ఇక్కడ నాకు అబద్ధం చెప్పడానికి కూడా లేదు, ఎందుకంటే వీడియో తీస్తున్నది మా హస్బెండే కాబట్టి. ఏదైనా కొత్త రెసిపీ ఫస్ట్ టైం ట్రై చేసినప్పుడు అది వర్కౌట్ అయితే ఏదో సాధించేసామన్నంత ఫీలింగ్ వచ్చేస్తుంది కదా. ఒక బాయిల్డ్ ఎగ్ అయితే ఆయిల్ లో వేసేసాను, ఇంకో ఎగ్ అందరూ బీట్ చేసి వేస్తున్నారు, నేను ఎందుకు వెరైటీగా ట్రై చేయొద్దని చెప్పేసి అలాగే కొట్టి వేసేసాను. దాని మీద ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటా, ఉప్పు, కారం, పసుపు వేసేసాను. అన్ని వేసాను కానీ ఇప్పుడుందండి అసలైన కథ. అందరూ అంత ఈజీగా తిప్పేస్తున్నారు, నాకేమో చేతులు ఉడికిపోతున్నాయి. మా హస్బెండ్ కేమో ఈ రోజు కొత్త రెసిపీ చేస్తున్నాను తిందువులే అనేసాను, కానీ ఇది ఎగ్ రైస్ అయిపోతుందేమో అనేసి భయం వేసింది. అమ్మయ్యా, ఇది ఉల్టా తిరిగినప్పుడు మాత్రం ఏదో అవార్డు విన్ అయినంత హ్యాపీనెస్ వచ్చేసింది. ఇంకా లేట్ చేయకుండా కొత్త రెసిపీ అనేసి మా హస్బెండ్ కి ఇచ్చేద్దాము. ఇంకా మిగిలాయి కదా ఉల్లిపాయలు, టమాటా, పచ్చిమిరపకాయలు, దాని మీద కూడా వేసేద్దాం. సక్సెస్ అయిన ఎగ్ రెసిపీని ప్లేట్ లో వేసేసి ఫస్ట్ మనమే టేస్ట్ చూసేద్దాం. చల్లగా అయ్యేంత వరకు ఉండొచ్చు కదా, ఆత్రంగా తినేసాను. నా నోరైతే కాలిపోయింది, కానీ ఇక్కడ కవర్ చేసుకుంటున్నాను. ఏ మాటకా మాట, టేస్ట్ అయితే అదుర్సు. మీరు కూడా ట్రై చేయండి. మా హస్బెండ్ కి తినమంటే ఏదో గొంతులో టాబ్లెట్ వేసుకున్నట్టు భయంగా తిన్నారు. ఫైనల్ గా అతనికి కూడా నచ్చేసింది. నా డ్రెస్ లింక్ కావాలంటే ఇక్కడ అఫిలియేట్ మీద క్లిక్ చేయండి, కనిపిస్తుంది. బాయ్.